ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు రెసిపీ వచ్చేసి సేమియా కేసరి. సేమియా కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. ఫ్రెండ్స్, నేను వీడియో పెట్టాను, ఎవరైనా చూడని అయితే చూడండి friends. Mushrooms, kaju mushrooms curry. Please friends, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. సేమియా కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. మిరియాలు, పంచదార, నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, పిస్తాలు, బాదం పప్పు, యాలకులు, వాటర్ పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. నెయ్యి వేద్దాం, జీడిపప్పు వేద్దాం. దోరగా వేయించుకోవాలి జీడిపప్పుని, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? దోరగా వేయించాలి. కిస్మిస్ వేస్తున్నాను ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, సిమ్లో పెట్టుకున్నాం కదా, చూసారా ఎలా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. బౌల్లో తీసుకుంటున్నాం, ప్లేట్లో ఇలా అన్నీ తీసుకుందాం. అదేవిధంగా సేమియాలు కూడా అదే ప్రాసెస్లో వేయించుకుందాం. సిమ్లో పెట్టండి, ఒకసారి తిప్పుదాం. ఇవి వేగాయి కదా, ఇప్పుడు ఇవి పక్కా తీసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. సేమియాలు కూడా ప్లేట్లో తీసుకుంటున్నాను. అన్ని సేమియాలు అలాగే తీసుకుందాం. సేమియాలు తీసుకున్నాం కదా, ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక 2 కప్పులు వాటర్ పోద్దాం. వాటర్ హీట్ అయ్యాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సేమియాలు వేద్దాం. ఒకసారి తిప్పుదాం. కొంచెం మరిగేదాకా ఉంచుదాం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం. దగ్గర పడింది కదా, ఇప్పుడు యాలకులు వేద్దాం. మీరు పౌడర్ అయినా వేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నేను అలా వేసేసాను. దగ్గర పడింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు షుగర్ వేద్దాం. మీరు ఎంత తింటారో అంత వేయండి, మరీ స్వీట్ ఎక్కువైనా బాగోదు, ఓకేనా ఫ్రెండ్స్?
షుగర్ ఇది సరిపోతుంది. మీరు తక్కువ తింటే ఇంకా తక్కువ వేయండి, ఎక్కువ తింటారు అన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. వావ్, సూపర్ స్మెల్ వస్తుంది. ఫుడ్ కలర్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, హెల్త్ కూడా అంత మంచిది కాదు కదా, నేను అందుకే అవాయిడ్ చేస్తాను. డ్రై ఫ్రూట్స్ వేసేద్దాం. వావ్, సూపర్ కదా friends. Yummy yummy semiya kesari ready. Restaurant style, function style semiya kesari ready. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలా ఉంచేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం. వావ్, సూపర్ ఫ్రెండ్స్. ఒక బౌల్లో తీసుకుందాం. చూసారా, భలే స్మెల్ వస్తుంది కదా. ఒక బౌల్లో తీసుకుంటున్నాను. మొత్తం ఇదే విధంగా తీద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా బాదం పిస్తాలతో గార్నిష్ చేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉందో. చూసారా, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వావ్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.